జనతా ఫౌండేషన్ ట్రస్ట్ అధ్యక్షులు అడ్వకేట్ దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా police station DSP deputy superintendent Shri KCH Ramarao రావడం జరిగింది. అనంతరం జనతా ఫౌండేషన్ మిత్రమండలి ఆధ్వర్యంలో డీఎస్పీకి సాల్వాలతో, బొకేలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనతా ఫౌండేషన్ ట్రస్ట్ అధ్యక్షులు అడ్వకేట్ దాసరి ప్రసాద్, నరసింహ, మనోజ్, భగవాన్, సుబ్బారెడ్డి, దాసరి రాజేంద్ర ప్రసాద్ మరియు వారి మిత్ర బృందం పాల్గొని 150 మందికి పైగా రక్తదానం చేశారు.
ఓకే సార్.
తీసారా ఫోటోలు అన్నా సార్?
వచ్చేసి రక్తదాన శిబిరం చాలా పెద్ద ఎత్తున చాలా మందితో ఒక 70-80 మంది పైన ఎక్కువ అందరితో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా చాలా మంచి మంచి పరిణామం ఇది. ఈరోజు వచ్చేసి ఈ జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలామందికి వృద్ధులకి పళ్ళు అని చెప్పేసి అని, ఆహార మన అన్నదానం అని చెప్పేసి అని, అట్లాగే బట్టలు అని చెప్పేసి, అట్లాగే స్కూల్స్లో మొక్కలు నాటించడం వచ్చేసేసి, అట్లా రకరకాల కార్యక్రమాలు జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలా చేపిస్తూ ఉన్నారు ప్రసాద్ గారు. ఆ ప్రసాద్ గారు వృత్తిపరంగా వచ్చేసేసి లాయర్ అయినా, అడ్వకేట్ అయినా కానీ ఆయన అంత బిజీలో ఉండి కూడా ఈ కార్యక్రమాలు కూడా సామాజిక సేవ కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు, చేపిస్తూ ఉన్నారు. వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి ఎవరి దగ్గర ఎవరిని ఈ ఫౌండేషన్ తరపున ఎవరిని కూడా డబ్బులు తీసుకోకుండా అందరూ వీళ్ళే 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 అన్ని కూడా ప్రజలందరికీ ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ రక్తం అన్నది చాలా ముఖ్యం. యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, చాలామంది రక్తం పోయే ప్రాణాలు పోవడం చాలా అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి కూడా కొంతమంది వీళ్ళు ఈ రక్తం ఇట్లాగా వీళ్ళు చాలా 70-80 మంది వీళ్ళు రక్తం ఇవ్వడం వల్ల కూడా మనుషుల యొక్క ప్రాణాలు నిలబడటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా మంచి కార్యక్రమాలు. ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ కూడా వీళ్ళని స్ఫూర్తి తీసుకుని మంచిగా ఇలాంటి కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు ఇట్లా అందరూ కూడా టౌన్లో చేస్తూ ఉంటే చాలా మంచిగా ఉంటుంది. అట్లాగే మొన్న ఈ మధ్య కూడా నన్ను పిలిచి మన వృద్ధులకి బట్టలు, దుప్పట్లు ఈ కార్యక్రమం పెట్టారు పెట్టి ఈ మధ్య పెట్టి చేస్తే ఆ రోజు ప్రభాకర్ డిఎస్పీ గారు నేను వద్దామని చెప్పేసి అనుకున్నాం. ఆ రోజు వచ్చేసి మధ్యలో నేను రాలేకపోయాను ఆ రోజు కూడా. ఈరోజు కార్యక్రమం చూస్తే చాలా పెద్దగా చక్కగా అందరూ రక్తం ఇవ్వటం అన్నది చాలా మంచి పరిణామం. ఇది మంచి ఈ సామాజిక కార్యక్రమాలు ఎట్లాగే చేస్తూ ప్రసాద్ గౌడ్ గారి ఆధ్వర్యంలో చేస్తూ ఉండి మంచిగా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రసాద్ గౌడ్ గారికి అభినందించాల్సిన విషయం ఇది మాత్రం. చాలా ప్రసాద్ గౌడ్ గారు కానీ, అట్లా వాళ్ళ బ్రదర్ రాజేంద్ర గారు కానీ, వాళ్ళ మిత్ర బృందం కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఈ రోజు వచ్చేసి నన్ను కూడా ఈరోజు ఇక్కడ పిలిచారు మంచి కార్యక్రమానికి పిలిచేసి ఈరోజు నన్ను పిలిచి నన్ను కూడా ఈ కార్యక్రమానికి రావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
నెల్లూరు జిల్లాలో నా మిత్ర బృంద సహాయంతో జనతా ఫౌండేషన్ స్థాపించబడడం జరిగింది. నాకు అత్యంత ఆత్మీయులైన మిత్రులు అందరం కలిసి గతంలో కరోనా టైంలో ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఫౌండేషన్ పెట్టకముందే మిత్రులందరూ కలిసి కరోనా టైంలో జాతీయ రహదారి మీద ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మందికి ఫుడ్డు, వాటరు అన్నీ సప్లై చేయడం జరిగింది. ఆ రోజు నుంచి నా మిత్రులందరూ కలిసి మనం చేసే సేవా కార్యక్రమాలు ఏదో ఒక బ్యానర్ కింద ఏదో ఒక ఫౌండేషన్ పేరుతో చేద్దామని నిర్ణయించుకున్న తర్వాత జనతా ఫౌండేషన్ అని ఒక నామకరణం చేసి అందరూ కూడా ప్రసాదు నా మీద బాధ్యత పెట్టి నన్ను దీనికి ఫౌండర్గా నిర్ణయించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నా మిత్ర బృందంతో కలిసి, మా మిత్ర బృందంలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే న్యాయవాదులు, టీచర్లు, డాక్టర్లు, పోలీస్ సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్, అన్ని రకాల సెక్టార్లకు సంబంధించినటువంటి మిత్రులు ఉన్నారు. ఆ మిత్రులందరూ కూడా సేవా దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేయడం జరిగింది. అయితే అందరూ కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి డబ్బులు బయట వాళ్ళని అడగటం కానీ తీసుకోవడం కానీ ఇప్పటి వరకు చేయలేదు. ఉండే కార్యక్రమాలన్నీ కూడా మా సొంత డబ్బులు నా మిత్రులే ఒక్కొక్క కార్యక్రమానికి పెట్టుకొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు కూడా సంతోషం ఏంటంటే ఈరోజు కూడా నిన్నటికి నిన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాలని నిర్ణయించిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ యొక్క ఫౌండేషన్లో ఉన్నటువంటి కార్యకర్తలు, ఫౌండేషన్లో ఉండే అందరూ ముఖ్యమైన నెంబర్లు ఓళ్ళ ఖర్చు ఓళ్ళే పెట్టుకొని చాలా దూరం నుంచి కూడా రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు ఒక 100 మంది దాకా ఇక్కడికి వచ్చి జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా వారి డబ్బు ఖర్చు పెట్టుకుంటూ అదేవిధంగా వాళ్ళ రక్తదానం కూడా ఈరోజు చేస్తూ ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో కూడా జనతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తికి కానీ ఇంక్లూడింగ్ నాకు సంబంధించిన పర్సనల్ కూడా కాదు, మా అందరి ఫౌండేషన్ యొక్క సహకారంతో, నా మిత్ర బృందం అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది.